సాంకేతిక టెక్నికల్ క్యాంపస్ నందు 35 టీం వైజాగ్ మీట్ & గ్రీట్ ఈవెంట్. విశాఖపట్నం స్థానిక మధురవాడ సమీపంలో గల సాంకేతిక టెక్నికల్ క్యాంపస్ నందు 35 టీం విశాఖపట్నంలో మీట్ & గ్రీట్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సురేష్ ప్రొడక్షన్ ద్వారా నిర్మితమైన 35 సినిమా తారాగణం హీరోయిన్ నివేత థామస్, హీరో విశ్వదేవ్ రాచకొండ, డైరెక్టర్ నందకిషోర్ ఏమని, నిర్మాత సిద్ధార్థ్ రాళ్ళపల్లి విచ్చేశారు. సినిమా సక్సెస్లో భాగంగా మీట్ & గ్రీట్ ఈవెంట్కి విశాఖపట్నం రావడం చాలా సంతోషంగా ఉందని, సినిమాను ఇంతగా ఆదరించిన ప్రేక్షకులకి హీరోయిన్ నివేత థామస్ మరియు 35 సురేష్ ప్రొడక్షన్ సినీ బృందం కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సాంకేతిక క్యాంపస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సుంకరి రాహుల్ అల్వార్దాస్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమతి మధుభాట్ గారు, హెచ్ఆర్ మరియు సిఆర్ఎం శ్రీమతి అక్షత కొండూరు, క్రియేటివ్ డైరెక్టర్ శ్రీ విష్ణు కొండూరు, అడ్మిషన్స్ ఆఫీసర్ అండ్ కోఆర్డినేటర్ శ్రీ ఏ నాగేశ్వరరావు గారు, సాంకేతిక విద్యా పరిషత్ engineering college principal doctor TV Ramakrishna, Srinivasarao college of pharmacy principal doctor K Achyuta Kumar, సాంకేతిక టెక్నికల్ పాలిటెక్నిక్ కళాశాల principal Shri A Ramakrishna, ITI principal Shri Srinivas, వివిధ విభాగాధిపతులు, వివిధ కళాశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు విచ్చేశారు. మీట్ & గ్రీట్ ఈవెంట్కి ఇంతగా సహకరించిన అల్వార్ దాస్ గ్రూప్ యాజమాన్యానికి 35 టీం ధన్యవాదాలు తెలియజేశారు.
నాకు hands with you, say how much I love you. ఇంకా ఒక hug. Thank you so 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 much. మీ ప్రేమని, మీరు ఇచ్చే ఈ సపోర్ట్ని నేను అది I will never take that for granted. Thank you so much, thank you so much. I love each and every one of you. Thank you so so much. 35 చిన్న కథ కాదు టీమ్ వైజాగ్లో ఒకే ఒక కాలేజ్ చూస్ చేసుకున్నాం, ఇక్కడ వచ్చాం. దీనికన్నా ఒక పెద్ద సక్సెస్ సెలబ్రేషన్, నిజం చెప్తున్నానండి, ఇక్కడ కావాలని నేను చెప్పలేదు. ఇంతకన్నా ఒక మంచి పర్సనల్ అయిన ఒక సక్సెస్ సెలబ్రేషన్ ఉండదు ఏ సినిమాకి. మీ అందరికీ thank you so much, thank you. I love you all.
అందరికీ బిగ్ హ్యాండ్. నాది వైజాగ్, మా డైరెక్టర్ మా ప్రొడ్యూసర్ వైజాగ్, ఇక్కడ టీం మొత్తం వైజాగ్. మేమందరం హైదరాబాద్ వెళ్ళి 35 చిన్న కథ కాదుతో సక్సెస్ తెచ్చుకున్నాం. అందుకని మా వైజాగ్కి గ్రాటిట్యూడ్ చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాం. సో ఈ సక్సెస్ లో మీరు కూడా you're part of the success. Thank you so much. And yeah, సరదాగా ఒక చిన్న పాట పాడతారా? సయ్యారే సయ్యారా సారే రా సరే, సయ్యారే సయ్యారా సారే రా సరే.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ